రోజంతా ఉత్కంఠ. బంజారాహిల్స్ ఠాణాలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసు. అరెస్టు చేయడానికి వెళ్లిన ప్రత్యేక పోలీసు బృందాలు. సంఘీభావం తెలపడానికి వచ్చిన హరీష్ రావు. ఆయనను ముందస్తు అరెస్టు చేసి గచ్చిబౌలికి తరలింపు. అక్కడికి వచ్చిన బీఆర్ఎస్ శ్రేణులు, ఎమ్మెల్సీ కవిత. పోలీసుల విధులను అడ్డుకొని ఇన్స్పెక్టర్నే బెదిరించారనే ఆరోపణలపై గురువారం బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని బంజారాహిల్స్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా చోటు చేసుకున్న పరిణామాలతో ఉదయం నుంచి సాయంత్రం వరకు హైడ్రామా నెలకొంది. మాజీ మంత్రి హరీష్ రావు ముందస్తు అరెస్టు, గచ్చిబౌలి ఠాణాకు తరలింపు, నేతల సంఘీభావం తదితరాలు దీనికి కారణమయ్యాయి. తన ఫోన్ ట్యాప్ అవుతుందంటూ ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి బుధవారం బంజారాహిల్స్ ఠాణాకు వచ్చారు. ఆ సమయంలో ఆయన పోలీసు విధులను అడ్డుకోవడంతో పాటు బంజారాహిల్స్ ఇన్స్పెక్టర్ కెఎం రాఘవేంద్రను బెదిరించారు. ఆ ఆరోపణలపై ఆయనతో పాటు బీఆర్ఎస్ నేత మన్నె గోవర్ధన్ రెడ్డి తదితరులపై కేసు నమోదైంది. దీని దర్యాప్తులో భాగంగా కౌశిక్ రెడ్డిని అరెస్టు చేయడానికి బంజారాహిల్స్ పోలీసులు గురువారం ఉదయం పది గంటల ప్రాంతంలో కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లారు. విషయం తెలుసుకున్న మాజీ మంత్రి హరీష్ రావు తదితరులు అక్కడికి చేరుకున్నారు. బీఆర్ఎస్ శ్రేణులు, ఎమ్మెల్యేలు, నాయకులు పెద్ద ఎత్తున వస్తుండటంతో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు హరీష్ రావును అరెస్టు చేసి గచ్చిబౌలి ఠాణాకు తరలించారు. అక్కడికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, నేతలు నిరంజన్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి తదితరులు చేరుకొని హరీష్ రావును పరామర్శించారు. ఒక దశలో పంజాగుట్ట ఠాణాలో నమోదైన కుట్ర కేసులో ఆయనను అరెస్టు చేస్తారని వార్తలు వెలువడ్డాయి. అయితే మధ్యాహ్నం కోర్టు ఆదేశాలతో ఈ ఊహాగానాలకు తెరపడినా హరీష్ రావును విడుదల చేయలేదు. గచ్చిబౌలి ఠాణా దగ్గర బీఆర్ఎస్ శ్రేణులు చేరుకొని హరీష్ రావును విడుదల చేయాలని డిమాండ్ చేయడంతో పలువురిని అరెస్టు చేసిన పోలీసులు వివిధ ఠాణాలకు తరలించారు.